నమస్తే అండి, welcome back to my channel Vidyavathi తోటలు పాటలు మాటలు. కొన్ని లక్షల గులాబీలు చూస్తారా? అయితే పదండి వెళ్ళి చూసొద్దాం. ముందుగా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నా ప్రొఫైల్ పిక్చర్ మీద క్లిక్ చేస్తే ఈజీగా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. So let's go let's go. Bodnant garden internationally famous garden. అది వేల్స్లో ఉంది. ఈ ఏడాది చాలా స్పెషల్, ఎందుకంటే ఈ గార్డెన్ స్టార్ట్ చేసి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఇయర్స్ అయిందట. ఈ గార్డెన్ని పోచిన్ అన్న ఆయన డెవలప్ చేశాడట. తర్వాత ఐదు తరాల మెక్లారెన్ ఫ్యామిలీ ఈ గార్డెన్ని ఇంప్రూవ్ చేశారు. తరువాత డెబ్బై ఏళ్ల క్రితం లార్డ్ హెన్రీ మెక్లారెన్ ఈ గార్డెన్ని గిఫ్ట్ కింద నేషనల్ ట్రస్ట్కి డొనేట్ చేసేశారు. ఆ మహానుభావుడి పుణ్యమా అని అందరూ ఈ గార్డెన్ని విజిట్ చేయొచ్చు. ఈ గార్డెన్లో ఉన్న పెద్ద భవనం మాత్రం మెక్లారెన్ ఫ్యామిలీ ప్రైవేట్ ప్రాపర్టీ. ఈ గార్డెన్ని ఫైవ్ టెర్రసెస్ కింద డెవలప్ చేశారు. అంటే ఐదు అంచెలంచెలుగా తయారు చేశారన్నమాట. ఎందుకంటే ఇది లెవెల్ గ్రౌండ్ కాదు, చాలా లోతు లోయలో ఉంది. ఆ రోజుల్లో మెషిన్స్ ఏమీ లేకపోయినా ఎంతో కష్టపడి ఈ గార్డెన్ డిజైన్ చేశారన్నమాట. ఇందులో rose garden upper terrace and lower terrace అని రెండు లెవెల్స్లో ఉన్నాయి. అప్పర్ టెర్రస్ నుంచి చూస్తే దూరంగా ఉన్న స్నోడోనియా మౌంటైన్స్ కనబడతాయి. మేము నేషనల్ ట్రస్ట్ మెంబర్స్ కాబట్టి ఈ గార్డెన్ని చాలాసార్లు విజిట్ చేసాము. నలభై ఏళ్ళగా ఈ గార్డెన్ని డిఫరెంట్ సీజన్స్లో చూసాం మేము. ఎంతోమంది విజిటర్స్ వస్తారు, ఇంటర్నేషనల్ విజిటర్స్, లోకల్ వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. కానీ ఇప్పటిదాకా ఒక్క తెలుగు వాళ్ళని కూడా చూడలేదు నేను. ఇది ఎనభై ఎకరాల ల్యాండ్, అందుకని నడిచి చూడడానికి టైం పడుతుంది, ఓపిక ఉండాలి. ఎన్నిసార్లు చూసినా ఏవో కొన్ని పూలు, కొన్ని మొక్కలు కొత్తగానే ఉంటాయి. ఈ ఎంట్రన్స్ దగ్గర Roses చూడండి, ఇది వరకు నేను చూడలేదు. ఇది పూసినప్పుడు నేను రాలేకపోయాను అన్నమాట. ఇది ర్యాంబ్లింగ్ రోజ్. ర్యాంబ్లింగ్ అంటే ఇంక అలా పై పైకి చెట్ల మీద, గోడల మీద ఎక్కడన్నా ఎక్కేసి పాకేస్తాయన్నమాట. అందులో ఇదొక వెరైటీ సింగిల్ పెటల్ రోజ్. ఇది ఎంత బాగా నిండా పూసేసింది.
సెంటెడ్ Roses అయితే చాలా రకాలు ఉన్నాయి. సచ్ ఎ వండర్ఫుల్ ఫ్రేగ్రెన్స్ అనమాట. అందులో ఈ పింక్, రాణి పింక్ది, ఈ లైట్ పింక్ది అయితే చాలా బాగుంది. ఇవైతే వారిగేటెడ్ Roses. ఇవి సెంట్ లేదు కానీ ఈ స్ట్రైప్స్ ఉన్నాయి కదా, దానికోసం పెంచుకోవాలి. చాలా అందంగా ఉంది, డిఫరెంట్గా ఉంది కదా. చాలా చోట్ల కూర్చోడానికి సీటింగ్ అరేంజ్మెంట్ బాగానే పెట్టారు. చాలా వరకు ఇలాంటి బెంచ్లు డొనేట్ చేస్తారు. ఈ రకం మన తోటలో కూడా ఉంది, కానీ అంత పెద్దది అవ్వలేదు. ఎందుకంటే అది మిగతా మొక్కల మధ్యలో ఇరికిచ్చేసాను, అంత ఎదగలేదన్నమాట. ఈ పింక్ రకం చాలా చోట్ల వేశారు, చాలా అందంగా పూసాయి. ఇది లోవర్ టెర్రస్ అన్నమాట. ఇంకా అలా నడుచుకుంటూ పోవడమే హ్యాపీగా. ఇలా ఎండ కాయడం మాకు చాలా అరుదు. ఎందుకంటే ఎప్పుడు కోట్లు వేసుకుని, స్కార్ఫ్ చుట్టేసుకుని ముసుగు వీరుల్లా తిరుగుతూ ఉంటాము. ఆకాశం గ్రేగా డల్గా ఉంటుంది. ఈరోజు మాత్రం స్కై బ్లూ స్కైస్, చాలా లక్కీ. Roses అన్నీ విరబూసాయి. Eighteen to twenty five degrees అయితే కరెక్ట్ టెంపరేచర్ అనమాట. అలా అయితే అటు ఇటు తిరగచ్చు మనం. మెట్లెక్కి పైకి వెళ్తే అక్కడ Climbing roses pergola వేశారు, అంటే పందిరి వేశారు. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా climbing roses, pale pink, white roses ఎక్కిచ్చారు. ఎంత బాగున్నాయో. నీలాకాశం, దాని కింద గులాబీ పందిరి, దాని కింద మనం కూర్చుంటే ఆహా, మనం వేరే ప్రపంచంలో ఉన్నట్టుంటుంది. ఆ ఆనందం లెవలే వేరు. ఎంత వీడియో తీసి చూపించినా కళ్ళతో చూసినట్టు ఉండదు కదా, మాటల్లో వర్ణించలేము కూడా. ఈ పందిరికి Climbing roses ఎక్కించడం కష్టం అసలు. కాడలకంతా నిండా ముళ్ళుంటాయి కదా, వాటిని సేఫ్గా వైర్లు పెట్టి కట్టాలి. మళ్ళీ పూతైపోగానే ప్రూన్ చేయాలి, నిచ్చెనలు అవి వేసుకుని. ఎంతమంది కష్టపడితే ఇంత అందంగా ఉంటుంది ఈ తోట. ఇక్కడ గార్డెనర్స్ ఫ్యామిలీ మూడు తరాల నుంచి పనిచేస్తున్నారట. అంటే అంత డెడికేషన్ అన్నమాట.
టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ ఏ వుడ్లోనూ ఇలాంటి సెట్టింగ్ ఉండదు. వెడ్డింగ్ సెట్టింగ్స్ ఉంటాయి కానీ కట్ ఫ్లవర్స్ వాడతారు. కానీ ఇలా గులాబీల పందిళ్ళు ఇన్నోటి ఎక్కడుంటాయి? ఒకవేళ ఉన్నా మనం ఎక్కడ కూర్చుంటాం? మా ఇద్దరికి నేషనల్ ట్రస్ట్ ఇచ్చిన బెస్ట్ గిఫ్ట్ ఇది. బాటనెంట్ గార్డెన్లో ఎన్నెన్నో మధురమైన జ్ఞాపకాలు ఉన్నాయి మాకు. అందులో ఈరోజు హైలైట్ రోజెస్తో పాటు క్లాసిక్ కాంబినేషన్ క్లిమాటిస్. చాలా చోట్ల ఈ రెండు కాంబినేషన్ లాగా ఎక్కిస్తారు పందిళ్ళకి. సెంటెడ్ Roses పీల్చి పీల్చి ముక్కు మూసుకుపోయింది. ఇక్కడ హే ఫీవర్ వస్తుంది సమ్మర్లోనూ. ఎన్ని పూలుంటే ఆ పుప్పడికి పోలన్కి హే ఫీవర్ వస్తుంది. వ్యారిగేటెడ్ Roses చాలా వేశారు వీళ్ళు. సింగిల్ పెటల్ Roses గుత్తు గుత్తులు పూస్తున్నాయి చక్కగా. ఇవి కూడా బాగున్నాయి. సెంట్ ఏం లేదు కానీ బాగున్నాయి. ఎల్లో Roses మన తోటలో అయితే రెండే రెండు ఉన్నాయి. ఎన్నిసార్లు వేసినా సరిగ్గా బ్రతకవు.
ఇక్కడి నుంచి అలా వ్యాలీలోకి కిందకి నడుచుకుంటూ దొర్లుకుంటూ పోతే దొర్లినట్టే ఉంటుందిలేండి, అంత లోతు. అక్కడ కెఫే ఉంటుంది, కాఫీ టీ ఏమన్నా కావాలంటే తినొచ్చు, తాగొచ్చు. ఐస్ క్రీమ్ తిన్నాక మళ్ళీ కొండెక్కాం, మరి తిరగాలి కదా, తిన్నది ఐస్ క్రీమ్ క్యాలరీస్ అన్నీ తగ్గాలి, మరి బర్న్ చేయాలి, అందుకే మళ్ళీ తిరుగుతున్నాం. మీకేం పని లేదా ఇలా తోటలంబడి తిరుగుతున్నారు అని అడగొచ్చు. పని ఉంది, బాధలు కూడా ఉన్నాయి. వాటన్నిటినీ మర్చిపోవడానికే ఇదే థెరపీ మాకు. బాధలు లేనివి ఎవరికి? కొంతమంది బాధ మర్చిపోవడానికి తాగుతారు, సిగరెట్లు కాలుస్తారు, వ్యభిచారం చేస్తారు, జూదం ఆడతారు, గుళ్ళు గోపురాలు తిరుగుతారు. మాకు మాత్రం నేచర్ అండ్ గార్డెనే therapy, and of course music, because we both love music. మా డోపమీన్ హిట్ నేచర్లోనే ఉంది. లిల్లీ పాండ్ చూడండి ఎంత బాగుందో, కలువ పూలు చక్కగా పూసాయి. ఈ లిల్లీ పాండ్ రెండు లెవెల్స్లో కూడా ఉన్నాయి, అప్పర్ అండ్ లోవర్ లెవెల్ రెండు బాగున్నాయి, నిండా పూలతోని. తర్వాత ఆ ఇంటి రిఫ్లెక్షన్ లిల్లీ పాండ్లో పడి చాలా అందంగా ఉంటుంది. ఎక్కడైనా నీళ్ళు ఉన్నప్పుడు రిఫ్లెక్షన్ ఉంటే ఫోటోగ్రఫీ బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది. ఆహా, ఈ కలువ పూలు చూడండి, బ్రహ్మాండంగా పూసాయి, ఎండకి చక్కగా విడుచుకున్నాయి. So thank you for watching. బోలెడు Roses చూసారు కదా. Hope you are happy and you enjoyed the video. Please like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye for now.